సో ఇవాల్టి వీడియోలో సరదా పొడుపు కథ అయితే మన తాతయ్యతోని వేపిస్తున్నాను, వినండి. కంచం నిండా పరమాన్నం, నువ్వు తినలేవు నేను తినలేను. సో మళ్ళీ వినండి. కంచం నిండా పరమాన్నం, నువ్వు తినలేవు నేను తినలేను. సో ఈ పొడుపు కథ మీలో ఎవరిప్తారో చూద్దాం. అలాగే మన వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ చేసి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. సో మన వీడియోలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సో మీ సపోర్ట్ ఉంటే మన ఈ తాతయ్యతోని ఇంకా మరెన్నో మంచి మంచి పొడుపు కథలు వేయించుకొస్తాం మీ ముందుకైతే. సో ఇలాగే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మా మనవన్ని మంచిగా సపోర్ట్ అంతా చేయండి.